హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి katte pongali recipe అండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. మనం టిఫిన్లోకైనా లంచ్లోకైనా ఎవరికైనా పెట్టాలనుకున్నా, ఒకవేళ దేవుడికి ప్రసాదం పెట్టాలనుకున్నా ఇది అప్పటికప్పుడు సింపుల్గా క్విక్గా రెడీ అయిపోతుందన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని 1 కప్పు పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలి. మరి మాడిపోకుండా కొంచెం ఎర్రగా దోరగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు రైస్ వేసుకోవాలి. 1 కప్పు పెసరపప్పుకి 1 కప్పు రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యంని పెసరపప్పుని అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యిలో వేగడం వల్ల ఈ రైస్కి ఫ్లేవర్ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం 6 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పుల చొప్పున 2 కప్పులు కదా, అందుకని 6 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈలోపు తాలింపుకి కావాల్సినవి రెడీ చేసుకోవాలి. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, 1 స్పూన్ అల్లం ముక్కలు తరుక్కొని పెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. మూత తీసి చూస్తే రైసు పెసరపప్పు కరెక్ట్గా ఉడికిపోయినాయండి. వీటిని ఒకసారి ఈ విధంగా గరిటెతో ఇలా స్మాష్ చేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల ఈ పొంగలికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇలా పొడి పొడిగా ఉండే కన్నా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది.
ఇందులో ఇప్పుడు వాటర్ తక్కువైన కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది, అందుకని చెప్పి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు సిమ్లోని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ ముందు ఉడికించుకునేటప్పుడైనా వేసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం సిమ్లోనే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారితే ఇంకాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నేను నువ్వుల నూనె వాడుతున్నానండి, మీ దగ్గర నెయ్యి ఉన్నా సరే వాడుకోవచ్చు. హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పొంగల్లోకి మిరియాలు తప్పకుండా ఉండాలండి. అల్లం ముక్కలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, అలాగే జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా క్విక్గా కూడా అయిపోతుందండి, చాలా త్వరగా అయిపోతుంది. దీన్ని కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడికించుకోవాలనుకున్నా ఉడికించుకోవచ్చు. ఇలా వేగిన పోపుని పొంగల్లోకి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, pongali రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవీ నవరాత్రులు కదండి, ఈ 5వ రోజు pongali నైవేద్యంగా పెడతారు. అలా అయినా నైవేద్యంగా పెట్టడానికైనా చేసుకోవచ్చు, లేదంటే మనం టిఫిన్లోకి లంచ్లోకైనా చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా pongali. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.